జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆయన భద్రతా విషయంలో నిర్లక్ష్యం చేస్తుంది. సో ఆయనకు భద్రతను పెంచాలి అంటూ వైసీపీ హైకోర్టును ఆశ్రయించింది. నిజంగా ప్రాణహాని ఉందంటారా జగన్మోహన్ రెడ్డికి?
ఎస్, అతను హైకోర్టులో పిటిషన్ వేసుకున్నాడు. ఆ హైకోర్టు పిటిషన్లో రెండు మాటలు నేను ప్రధానంగా ప్రస్తావించదలుచుకున్నా. ఒకటి, ఆయన చెప్పదలుచుకుంది ఏంటంటే గతంలో హత్యాయత్నం జరిగింది అంటే కోడికత్తి సన్నివేశం గురించి మాట్లాడుకున్నాడు. రెండోది ఏంటంటే ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన విషయంలో ఆయనకి బందోబస్తు కానీ ఆయనకి భద్రత కానీ సరిగా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కల్పించట్లేదు. ఈ రెండు విషయాల గురించి ప్రధానంగా మాట్లాడుకున్న తర్వాత నువ్వు అన్నదానికి పూర్తి క్లారిటీ ఇస్తా. ఈ రెండు విషయాల్లో ఫస్ట్ పాయింట్, తనకి గతంలో హత్యాయత్నం జరిగింది అని కోడికత్తి సన్నివేశమే ఆయన ప్రస్తావించదలుచుకుంది. మరి కోడికత్తి సన్నివేశం మీద జగన్మోహన్ రెడ్డి గారి డిమాండ్ మేరకు ఎన్ఐఏ విచారణకి ఆదేశించింది కేంద్ర ప్రభుత్వం. మరి ఎన్ఐఏ విచారణకి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని కోఆపరేట్ చేయట్లేదు? ఎన్ఐఏ విచారణ కోఆపరేట్ చేసి ఉంటే నిజంగా హత్యాయత్నం జరిగిందా లేదో తెలిసేది. హత్యాయత్నం జరిగిందని చెప్పాల్సింది ఎవరు? కోర్టు లేదా కనీసం ఎంక్వైరీ సంస్థ. కానీ ఎంక్వైరీ సంస్థ యొక్క ఎంక్వైరీకి హాజరు కాకుండా, కోర్టుకు హాజరు కాకుండా ఈ కేసులో జైల్లో ఉన్నటువంటి శ్రీనివాస్కి కనీసం ఇతను వచ్చి ఒక వాంగ్మూలం ఇస్తే బెయిల్ వస్తుందని తెలిసి ఆయన ఇంటికి అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది కోర్టు. కానీ ఎంక్వైరీ సంస్థ అతని ఇంటికి వచ్చి కూడా విచారిస్తానని చెప్పేసి అనేకసార్లు నోటీసులు ఇచ్చింది. కానీ రెండింటికి అటు ఎంక్వైరీ సంస్థ విచారణకి హాజరు కాకుండా ఇటు కోర్టు వాయిదాలకి హాజరు కాకుండా తప్పించుకొని కోడికత్తి శ్రీనివాస్ని అనేక సంవత్సరాల పాటు జైల్లో ఉంచడానికి కారకుడయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఇంతవరకు ఎంక్వైరీ సంస్థ కానీ కోర్టు కానీ ఇది హత్యాయత్నం అని నిర్ధారించలేదు. పైగా ఇతను విచారణకు హాజరు కావట్లేదు, ఇతని వైపు బాధ్యతాయుతంగా లేడు అంటే అది హత్యాయత్నం కాదు, ఒక పొలిటికల్ డ్రామా అని అర్థమవుతూ ఉంది. ఎందుకని పొలిటికల్ డ్రామా అంటున్నానంటే నిజానికి అతని మీద ఇప్పుడు నీ మీద దాడి జరిగింది తల్లి, ఇప్పుడు అంటే నువ్వేం చేస్తావు? జనరల్గా పోలీసులపై కేసు పెడతావు. తర్వాత నీ మీద ఎవరు దాడి చేశారు, ఆ దాడి చేసిన వాళ్ళ వెనకాల ఉన్నది ఎవరు? ఎందుకంటే శ్రీనివాస్ దాడి చేసే స్థాయి కాదు కదా, జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసే స్థాయి శ్రీనివాస్ కాదు, వెనకాల ఎవరో ఉంటారు మామూలుగా అయితే. ఆ వెనకాల ఉన్నది ఎవరో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తావు కదా నువ్వు మామూలుగా. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ ప్రయత్నం చేయట్లేదంటే అది డ్రామానేగా మనం అర్థం చేసుకోవాల్సింది. ఇప్పుడు నిందితుడు వర్సెస్ బాధితుడు అనుకున్న ఎగ్జాంపుల్, నిందితుడు సహజంగా విచారణ సహకరించాడు, కానీ బాధితుడు సహకరిస్తాడుగా, బాధలో ఉన్నోడు సహకరిస్తాడుగా. కానీ ఇక్కడ బాధితుడిగా ఉండబడుతున్న చెప్పబడుతున్న జగన్మోహన్ రెడ్డి విచారణకు సహకరించట్లేదు అంటే జగన్మోహన్ రెడ్డి బాధితుడు అనుకోవాలి, నిందితుడు అనుకోవాలి మనం. మరి హత్యాయత్నం ఎలా చెప్తారు? అతను కోర్టు ఏమైనా నిర్ధారించిందా అతని మీద హత్యాయత్నం జరిగిందని? పైగా నాకు ఆ కేసులో చాలా అనుమానాలు ఉన్నాయి. నిజంగా వైజాగ్లో కోడికత్తి సన్నివేశం జరిగింది. వైజాగ్ నుంచి అతను ఫ్లైట్ ఎక్కి, సహజంగా నీ మీద కోడి కత్తితో అంత పదునైన కత్తితో దాడి జరిగినప్పుడు ఏం చేయాలంటే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి ఇమీడియట్లీ తీసుకెళ్ళాలి. కానీ అతను ఏం చేశాడు, ఓన్లీ ప్రాథమిక చికిత్స చేయించుకొని వైజాగ్లో ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ వచ్చారు. వైజాగ్కి హైదరాబాద్కి ఫ్లైట్ 1.5 అవర్, ఇంకా కొంచెం డిలేతో కలిపితే 2 అవర్స్ ఉంటాయి, మోస్ట్లీ 2 అవర్స్ ఉంటుంది. ఆ 2 అవర్స్ సరే అయినా వచ్చాడు, ఓకే. శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గరలో అనేక హాస్పిటల్స్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. కానీ అక్కడెక్కడా చూపించుకోకుండా, అసలే ఇమీడియట్ వైద్యం జరగాల్సినటువంటి కేసు అది, కానీ అక్కడికక్కడ కాకుండా డైరెక్ట్ బంజారాహిల్స్.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బంజారా హిల్స్ ట్రాఫిక్లో గంటన్నర జర్నీ. సిటీ న్యూరో హాస్పిటల్కి వచ్చారు. అసలు సిటీ న్యూరో హాస్పిటల్ అంటే ఏంటి? న్యూరో డాక్టర్ అంటే ఎవరు ఉంటారు అక్కడ? చంద్రశేఖర్ రెడ్డి గారు ఉంటారు. ఆయన ఏం చూస్తారు? ఆయన న్యూరో ప్రాబ్లం చూస్తారు. కానీ ఇదేంటి ఇమీడియట్ ఎమర్జెన్సీ కండిషన్ అటువంటి, అంటే ఇది ఒక చూస్తే ఫిజిషియన్ చూస్తారు, లేదు ఇమీడియట్ డాక్టరు ఎమర్జెన్సీ డాక్టర్స్ చూస్తారు. కానీ న్యూరో డాక్టర్ చూసే కేసు కాదు ఇది. కానీ న్యూరో హాస్పిటల్కి ఎందుకు వచ్చారు? న్యూరో డాక్టర్ దగ్గరికి ఎందుకు వచ్చారు? ఆ ప్రాబ్లం న్యూరోది కాదు కదా. అంటేనే ఇది ఒక డ్రామా అర్థం కావట్లే. ఇప్పుడు వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి 2 గంటలు జర్నీ చేసిన తర్వాత, ఈ 2 గంటల జర్నీ నుంచి మళ్ళీ ఒక గంటన్నర జర్నీ చేసిన తర్వాత 3.5 గంటల పాటు 4 గంటల పాటు కోడి కత్తితో దాడి చేసిన తర్వాత కూడా క్షేమంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉండగలిగారు? బ్లడ్ మొత్తం చాలా బ్లీడింగ్ అయిపోతుంటుంది కదా, కేవలం ప్రాథమిక చికిత్సతోటి అన్ని గంటల పాటు ఉండటం సాధ్యమవుతుందా? అయ్యే పనేనా ఇది? ఎవరికన్నా ఇది ప్రపంచంలో ఎవరికైనా జరిగిద్దా? ఒక జగన్మోహన్ రెడ్డి గారికి జరిగిద్దా? ఈ జాగ్రత్త ఇది నిజమని, ఇదో నిజమా అబద్ధమా చెప్పడానికి? సరే, ఇది బోని. ఇప్పుడు రెండో పాయింట్కి వద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఆయనకి బందోబస్తు ఉండట్లేదు, ఆయనకి ప్రభుత్వం భద్రత కల్పించట్లేదు అని మాట్లాడదలుచుకున్నారు. అంటే ఆయన అనంతపురంలో, అంటే ఇప్పుడు సత్యసాయి జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా, ఇప్పుడు సత్యసాయి జిల్లా. మొన్న ఆయన అక్కడ రాప్తాడు నియోజకవర్గంలో పర్యటించారు. రాప్తాడు నియోజకవర్గంలో ఒక వైసీపీ కార్యకర్త చనిపోతే ఆ చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు. అయితే అక్కడ చాలామంది జనం గుమిగూడారు. ఆ గుమిగూడిన జనం హెలిప్యాడ్ మీదకి వచ్చారు, హెలికాప్టర్ను ధ్వంసం చేశారు. అక్కడ జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించడంలో వైఫల్యం జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారి భావన, అంతే కదా. మరి అక్కడ వచ్చిన జనం అంతా ఎవరు? మళ్ళా వైసీపీ కార్యకర్తలు. అది నేను చెప్పట్లేదు, సాక్షి పేపర్ చెప్తుంది, వాళ్ళ పార్టీయే చెప్తుంది, అక్కడ జనాన్ని సమీకరించినటువంటి మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చెప్తున్నాడు. మరి వైసీపీ కార్యకర్తలతో జగన్మోహన్ రెడ్డి ప్రాణహాని ఎందుకుంటుంది జనరల్గా? వైసీపీ కార్యకర్తలు జగన్ చూడటానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. రెండోది, ఆయన తీసుకున్న పర్మిషన్ ఏమో ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి, కానీ జనాన్ని ఎందుకు సమీకరించారు? ఫస్ట్ బేసిక్ పాయింట్, జనాన్ని సమీకరించడానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు అసలు? అదేమైనా బహిరంగ సభ పెట్టాడా? రోడ్ షో పెట్టాడా? ఓదార్పు యాత్ర పెట్టాడా? కేవలం ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చి జనాన్ని ఎవరు సమీకరించారు? రెండోది, నిజంగా జనాన్ని సమీకరించారు, అక్కడ వైసీపీ కార్యకర్తలు చేరుకున్నారు. జగన్ని చూడటానికి వచ్చిన జనాలు సహజంగా ఏం చేస్తారు? జగన్తో షేక్ హ్యాండ్ ఇస్తారు, జగన్తో సెల్ఫీలు దిగే ప్రయత్నం చేస్తారు. కానీ జగన్తో సెల్ఫీలు దిగకుండా, జగన్తో షేక్ హ్యాండ్ ఇవ్వకుండా హెలికాప్టర్ మీద పోయి ఎందుకు బద్దలు కొట్టారు? అంటే వైసీపీ కార్యకర్తలు అంత సైకోలని వాళ్ళ ఉద్దేశమా? వాళ్ళకి దేన్ని బద్దలు కొడుతున్నారో, ఎందుకు బద్దలు కొడుతున్నారో, అసలు తమకి ఏం పని చేస్తున్నామో తెలియనంత వెర్రి వాళ్ళని వైసీపీ చెప్పదలుచుకుందా? సొంత పార్టీ కార్యకర్తలని సైకోలు, రౌడీలని వాళ్ళ పార్టీ ముద్ర వేయదలుచుకుందా? ఏం చెప్పదలుచుకున్నారు వాళ్ళు? నిజంగా జగన్ కోసం వచ్చిన వాళ్ళైతే జగన్ దగ్గర రావాలి, కానీ హెలిప్యాడ్ దగ్గరకు వచ్చి అక్కడ ఏదో బద్దలు కొట్టేసి ఏదో ఎత్తకపోయారని చెప్పేసి, ఏదో పైలట్ బ్యాగ్ కూడా ఎత్తకపోయారని ఆ రోజు న్యూస్. ఎందుకు ఆ పని చేస్తారు? ఇప్పుడు వరకు గుంటూరు మిర్చి ఆడ దగ్గర మిర్చి బత్తాలు ఎత్తకపోయారని చూసాం, ఇప్పుడు పైలట్ దగ్గర బ్యాగ్ ఎత్తకపోయారని చూస్తాం. అంటే వైసీపీ కార్యకర్తలు అంటే ఆ రకంగా ఉంటారని చెప్పదలుచుకున్నారా?
అంటే ఇది ఒక పొలిటికల్ డ్రామా. మళ్ళీ నిజానికి అక్కడ హెలిప్యాడ్ పర్మిషన్ తీసుకుంది ఏంటంటే వాళ్ళు ల్యాండింగ్ అయినా టేకాఫ్ అయినా ఇమీడియట్గా లోకల్ పోలీస్ పర్మిషన్తోనే జరగాలి. ఎందుకంటే అక్కడ వీఐపీ ఉన్నాడు, మాజీ ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి అది జిల్లా కలెక్టర్ పర్మిషన్తో ఆడికి వచ్చారు ఆయన. జిల్లా కలెక్టర్ పర్మిషన్ చాలా క్లియర్గా నోట్ చేయబడింది. ఆడ లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ కూడా టేకాఫ్ చేయకూడదని. ప్రమాదం జరిగిన హెలికాప్టర్ వితౌట్ పోలీస్ పర్మిషన్ ఎందుకు టేకాఫ్ జరిగింది? మళ్ళీ పోవాల్సిన ప్లేస్గా డెస్టినేషన్ పాయింట్కి పోకుండా, బెంగళూరు ఎయిర్పోర్ట్కి పోకుండా మధ్యలో ఎందుకని వేరే చోటకి పోయింది? ఇప్పటివరకు వీటి సమాధానం లేవు. పైలట్, కో పైలట్ ఇప్పటికే పోలీసులు అదుపులో ఉన్నారు, విచారణ ఎదుర్కొంటా ఉన్నారు ఈ కేసులో. అంటే ఇది ఇక్కడ చాలా అనుమానాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన చాలా అనుమానాలు ఉన్నాయి. ఇంకొకటి కూడా చాలా విషయం ఏంటంటే, నిజానికి ఆ హెలిప్యాడ్ దిగిన తర్వాత, అంటే అక్కడ అయిపోయిన తర్వాత ఏదైనా ప్రమాదం జరిగితే సహజంగా విమానయాన శాఖ రూల్స్ ప్రకారం హెలికాప్టర్ పైలట్ ఆ కంపెనీ టెక్నీషియన్కి, ఆ కంపెనీకి కాల్ చేసి చెప్పాలి ఏం జరిగిందన్నది. తర్వాత లోకల్ పోలీసులు చెప్పాలి. ఆ కంపెనీ నుంచి టెక్నీషియన్ వస్తాడు, ఏదైతే డ్యామేజ్ జరిగిందో ఆ ప్లేస్కి వస్తాడు. ఆ ప్లేస్కి వచ్చి ఈ హెలికాప్టర్ టేకాఫ్ చేయడానికి అవకాశం ఉంది, ఇబ్బంది ఏం లేదు, టేకాఫ్ చేసుకోవచ్చు అని ఒక సర్టిఫికేషన్ ఇచ్చిన తర్వాత లోకల్ పోలీస్ అనుమతి మేరకే టేకాఫ్ చేయాలి. కానీ ఇదంతా జరగలే. ఇదంతా జరగకుండానే హెలికాప్టర్ టేకాఫ్ చేసుకుని పోయింది. మరి ఆ హెలికాప్టర్ కంపెనీ సమాధానం చెప్పాలి, ఆ హెలికాప్టర్ కంపెనీతో అప్రోచ్ అని జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఈ ప్రశ్నకు సమాధానం లేకుండా అది ప్రమాదం, జగన్మోహన్ రెడ్డి గారి భద్రత లేదు అని ఎట్లా చెప్తారు? అంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకేదో ఇబ్బంది ఉందని ప్రొజెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరో కోడికత్తిని మరో గురకరాయిని ప్లాన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అప్పట్లో కోడికత్తి అచ్చొచ్చింది కాబట్టి తర్వాత గురకరాయి కాకపోతే కలిసి రాలేదు, మళ్ళీ ఏమన్నా నెక్స్ట్ కలిసి వస్తుంది ఏమైనా ప్రయత్నం ఏమైనా చేసుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఫస్ట్ బేసిక్ పాయింట్ అడగదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఎవరి నుంచి భద్రత కావాలి? వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు, సొంత కుటుంబ సభ్యులు, లేదు ఆయన నమ్మినటువంటి ఆయన జైలు మేట Vijayasai Reddy, ఇలాంటి ఎవరి నుంచైనా ప్రాణహాని కావాలి ఉంది అని అనుకుంటున్నారా? క్లారిటీ చెప్పనండి. ఆయన సొంత కుటుంబ సభ్యుల నుంచి కావాలా, లేదా వాళ్ళ పార్టీ సొంత పార్టీ కార్యకర్తల నుంచి కావాలా? ఎందుకంటే ఆయన నుంచి ప్రాణహాని ఉందని వాళ్ళ సొంత కుటుంబ సభ్యులు చెప్తున్నారు. నిజానికి జగన్కి ప్రాణహాని ఉందని ఎవరు అనుకోవట్లే. జగన్ నుంచి మాకు ప్రాణహాని ఉందని షర్మిల చెప్తుంది, విజయమ్మ చెప్తుంది, సునీతమ్మ చెప్తుంది, తర్వాత వైఎస్ వాళ్ళ కుటుంబం అవినాష్ రెడ్డి చనిపోవటం వాళ్ళ కుటుంబం చెప్తుంది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి నుంచి మాకు ప్రాణం ఉందని మొన్నటిదాకా ఏపీ జనాలంతో భావించారు. ఏపీ జనాలు మన ఎన్నికల్లో చూపించారు. అందరూ జగన్తో మాకు ప్రాణహాని ఉంది అంటే జగన్ మాత్రం నాకు ప్రాణహాని ఉందంటాడు ఏంది అసలు? ఇక్కడ క్లారిటీ రావాలి. జగన్ నుంచి జనానికి ప్రాణహాని ఉందా? జగన్ నుంచి సొంత కుటుంబ సభ్యులకి ప్రాణహాని ఉందా? లేదు అందరి నుంచి జగన్కి ప్రాణహాని ఉందా? ఇది ఖచ్చితంగా కావాలి. రెండోది, ఆయన అనుమానం వల్ల వైసీపీ కార్యకర్తల మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు కదా, వైసీపీ కార్యకర్తలు కూడా మీరు ఆలోచించుకోవాలి. ఏ నాయకుని మీరు నమ్ముకున్నారు? మీ నుంచి ప్రాణహాని ఉందని జగన్మోహన్ రెడ్డి వాపోతున్నాడు. ఎందుకంటే నేను చాలా క్లియర్గా చెప్తున్నా, దాంట్లో హైకోర్టు పిటిషన్లో అనంతపురం ఇష్యూని ఆయన ఉదాహరిస్తున్నారు. అనంతపురం ఇష్యూలో హెలికాప్టర్ దగ్గర పోయింది వైసీపీ కార్యకర్తలు. వైసీపీ కార్యకర్తలు జగన్తో సెల్ఫీలు దిగాలని, కళాశాలం దిగాలని, తమ నాయకుని దగ్గర నుంచి చూడాలని కోరుకుంటారు. ఏ కార్యకర్త అయినా తమ నాయకుని చాలా దగ్గర నుంచి చూడాలని, కళాశాలం చేసుకోవాలని ప్రయత్నం చేస్తాడు. మరి అలాంటిది వాళ్ళ పార్టీ కార్యకర్త నుంచి ప్రాణహాని ఉందని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అనుకుంటున్నారు?
ఇంతకుముందు మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ కార్యకర్తలను కూడా దగ్గర రానికుండా, వైసీపీ నాయకులను కూడా దగ్గర రానికుండా తాడేపల్లి ప్యాలెస్ను మూసుకొని ఎలా కూర్చున్నారో చూసాం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. బయటికి రావాల్సిన తప్పనిసరి పరిస్థితి వస్తే మూడంచెలు నాలుగంచెల భద్రత పెట్టుకొని, పరదాలు కట్టుకొని, చెట్లను నరికేసి పూర్తి స్థాయి భద్రత పెట్టుకొని ఎవరికి కనపడకుండా వినపడకుండా ఎలా వచ్చారో మనం చూసాం. ఏదో అల్లరినరి సినిమాలో ఒక కామెడీ సీన్ ఉంటుంది, ఆకాశంలో ఫ్లైట్ పోతూ ఉంటుంది, కింద ట్రాఫిక్ ఆపుతారు. కానీ అది కామెడీ సీన్ అప్పట్లో. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇది నిజంలో చూసాం మనం. పైనుంచి ఆకాశంలో హెలికాప్టర్ పోతూ ఉంటే ఆయన హెలికాప్టర్ పర్యటన చేస్తూ ఉంటే కింద ట్రాఫిక్ ఆపేవాళ్ళు. అదేందో అర్థం కాదు. మరి ఎందుకంత భయంలో బతుకుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు క్లారిటీగా చెప్పగలరా నాకు పలానా వాళ్ళ నుంచి ప్రాణహాని ఉందని?